శ్రీనివాసుడు తన వివాహం కొరకు కుబేరుని వద్ద ధనము అప్పుగా తీసుకుని పత్రము వ్రాసి ఇచ్చిన సంగతి మన అందరికీ తెలిసినదే. పరమశివుడు పద్మావతి శ్రీనివాసుల కళ్యాణ విషయమై మాట్లాడుతూ, శ్రీనివాస, శుభకార్యమును అప్పు చేసి అయినను ముగింపవలయును అనగా అప్పుడు శ్రీనివాసుడు కుబేరుని పిలిచి బ్రహ్మ శంకరులతో కూడి పుష్కరిణీ తీరమునందున్న రావి చెట్టు చాటుకుపోయి కుబేరునితో, kubhera, కలియుగమున జరిగెడి నా వివాహమునకు యుగ కాలానుసారము ధనము అప్పుగా ఇవ్వుము, వడ్డీతో నీ అప్పును తీర్చెదను అని అన్నాడట. యుగధర్మమును అనుసరించి అప్పుపత్రము వ్రాసి ఇచ్చిన ధనమిచ్చెదనని కుబేరుడు పలికాడు. అప్పుడు స్వామి అందుకు అంగీకరించి కుబేరునికి ఈ విధంగా పత్రము వ్రాసి ఇచ్చాడు. ఈ విళంబినామ సంవత్సర వైశాఖ శుక్ల దశమి నాడు నారాయణపురమును ఏలిడి ఆకాశరాజు పుత్రిక సౌభాగ్యవతి పద్మావతీదేవితో నా వివాహము పెద్దలు నిశ్చయించినందున ఆ వివాహం కొరకు లంకాపురాధిపతి కుబేరుని వద్ద పదునాలుగు లక్షల శ్రీరామ ముద్రగల సువర్ణ నాణెములను వైశాఖ శుక్ల సప్తమి నాడు అప్పుగా తీసుకొనుచుంటిని. యుగ కాలానుసారముగా నా భక్తులు నాకు సమర్పించు ముడుపుల నుండి నూరు శ్రీరామ ముద్రికలకు ఒక ముద్రిక చొప్పున నెలకు వడ్డీగా అంగీకరించుతూ వ్రాసి ఇస్తున్న రుణపత్రము. సాక్షులు బ్రహ్మ, రుద్రుడు, రావి చెట్టు. ఇట్లు శ్రీ వెంకటాచలపతి వెంకటాచలము. ఈ పత్రము తీసుకుని కుబేరుడు ఇచ్చిన ధనముతో వెంకటాచలపతి భోజనమునకు కావలసిన సంభారమును తెచ్చి వివాహమునకు విచ్చేసిన అతిథులందరికీ పంచభక్ష్య పరమాన్నాలను తొలుత వరాహస్వామికి నివేదన చేసి అనంతరం అందరికీ వడ్డించినారు. అంతా తృప్తిగా భుజించి, శ్రీ వెంకటేశ, అమృత సమానమైన ఈ విందు మాకు ముక్తి సాధనము, మా జన్మ ధన్యమైనది అని స్తుతించారట.
గోవిందా గోవిందా.
ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మన పురాణాలలో నిక్షిప్తమై ఉన్నాయి. ఇది మనకు ఉన్న సంపద. ఇలాంటి ఎన్నో విషయాలు కొత్తగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.